సురేఖ ప్లేట్ తెచ్చుకో.
వేసారా దోశ? వేయండి.
ఎందుకు పిల్ల ఏడుస్తున్నావు? ఎందుకు?
మీరు నాకు దోశ ఎలా వేసారు?
ఎలా వేసాను?
ఇలా ఇలా అని వేసారు. ఎందుకు నేను తినాలా వద్దా?
అలా అలా వేసానా? ఎలా ఈసారి ఇలా ఇలా
మరి ప్రేమగా వేయకుండా ఇలా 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 వేసారు.
కాదు, అక్కడెక్కడ దోశ ఎగస్ట్రాలు చేయి మాకు, వాత పెడతాను ఈసారి. ఎలా వేస్తారు దోశ? ఇలానే ఇలానే వేస్తారు.
మీరు ఇలా ఇలా అని
ఇలా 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 అయితే వేయరు, వేసా లేబాకు. నిజంగా అత్తగారు కొట్టింది అనుకుంటారు అందరూ. ఎగస్ట్రాలు చేస్తారు, ఎగస్ట్రాలు చేసినా కూడా వండి పెట్టేది కాక చెమటలు కక్కుకుంటూ ఇలా వేసాను అలా వేసానని మళ్ళీ నన్ను ఎగ్గులు పెడుతున్నావు. తిరా కుక్కుతా నోట్లో అంతే,
వద్దు, తింటాను, తింటా తింటా.
వాత పెడతా, పెట్టుకో నోట్లో. అబ్బా అబ్బా, ఈ పిల్ల పనులు చేయలేక అల్లాడిపోతున్నా అమ్మ. ఈ పిల్ల తిరుగుళ్ళే తిరుగుళ్ళే మళ్ళీ అడక తయారవుతుంది.
అత్తయ్య ఏం వంట చేస్తున్నారు ఇవాళ?
గన్నేటి పప్పు ఎప్పుడు చేసి దురదగొడ్డుగా పచ్చడి చేస్తా అమ్మా.
సరే, ఫంక్షన్కి వెళ్ళి అక్కడ తినొస్తానని నాకు ఉంచకుండా ఉండకండి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
రేపు పొద్దునైనా తింటా, కొంచెం ఉంచండి ఫ్రిడ్జ్ లో, అర్థమైందా?
అసలు ఏం వండుతున్నానో తెలియకుండా.
కొంచెం ఉంచండి.
బా
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
సురేఖ,
ఆ అత్తయ్య,
ఈ పిల్ల అసలు ఏదైనా నాకు కనపడేలాగా పెట్టవేంటమ్మాయి?
ఏం కావాలి?
ఏడాడో దాచి పెడతావు.
ఏం కావాలి అత్తయ్య మీకు?
ఏం కావాలి? పిన్నిస్ కావాలి, పిన్ను కావాలి.
వస్తున్నా ఉండండి. ఏంటి అత్తయ్య,
తీసావా? నాకు అసలు పిన్నిసులు క్లిప్పులు ఏం కనపడకుండా పెడతావు ఏందమ్మాయి నువ్వు?
ఏంటి వీటిని ఏమంటారు? అన్ని అందుకే
ఆ చూడు, ఆ పేపర్ల కింద వాటి కింద పెట్టావు.
పేపర్ల కింద టేబుల్ మీద అంత బాగా కనబడదు.
అసలు ఎలా కనపడతాయి అట్లా చేస్తే?
అప్పటికి ఒకటికి ఐదు పెట్టా, మీరు కనబడదు, మీకు ఎలాగో కనబడదని నాకు తెలుసు.
నాకు కనపడదా?
ఆ మళ్ళీ అట్లంటే ఒప్పుకోరు, పెట్టరు, కనబడదు వినపడదు.
సూదిలో దారం తీసుకురా, ఎక్కిస్తానో లేదో. నువ్వు ఏదో పేపర్ కింద ఏడో పెట్టేసి నా దుంప దించుతావు. కనపడవు కనపడవు అంటావు పతిది.
పేపర్ కింద పట్టి ఒప్పుకోదమ్మ మా అత్తయ్య, కనబడదంటే మాత్రం అస్సలు ఒప్పుకోదు.
ఆహా, సూదిలో దారం తీసుకురా, ఎక్కిత్తా.
ఆ పిన్నీసే కనబడలేదు కానీ దారం ఎక్కిచ్చిద్దంట.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?